హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇండియా cricket హిస్టరీలోనే ఒక గొప్ప పేరు పొంది వాళ్ళలాగా వాళ్ళ కుమారులను cricket గా మార్చాలనుకుని ఫెయిల్ అయిన టాప్ త్రీ లెజెండ్స్ ఎవరో తెలుసుకుందాం. అలాగే సేమ్ ఆస్ట్రేలియన్ మాజీ క్రికెటర్స్ తన కుమారులను క్రికెటర్ గా చేద్దామని సక్సెస్ అయిన టాప్ త్రీ లెజెండ్స్ ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం భయ్యా. నెంబర్ వన్, సచిన్ టెండూల్కర్ సన్ అయిన అర్జున్ టెండూల్కర్. ట్వంటీ ఫోర్ ఏజ్ కలిగిన అర్జున్ టెండూల్కర్ ఇప్పటి వరకు టీమిండియాలో డెబ్యూ చేయలేకపోయాడు. అలాగే ఐపీఎల్ లోను సుస్థిరమైన స్థానాన్ని సాధించలేకపోయాడు. నెంబర్ టూ, సునీల్ గవాస్కర్ సన్ అయిన రోహన్ గవాస్కర్. రెండు వేల నాలుగులో టీమిండియాలో డెబ్యూ చేసిన ఇతను వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవటంలో విఫలమయ్యాడు. పదకొండు మ్యాచెస్ వరకు ఆడిన ఇతను ఫెయిల్యూర్ ఫామ్ వల్ల ఇండియా టీంలో చోటుని కోల్పోయాడు. నెంబర్ త్రీ, బీసీసీఐ చీఫ్ అయిన రోజర్ బిన్నీ సన్ అయిన స్టూవర్ట్ బిన్నీ. రెండు వేల పద్నాలుగులో టీమిండియాలో డెబ్యూ చేసిన స్టూవర్ట్ బిన్నీ తనకు వచ్చిన ఛాన్సెస్ ని సరిగ్గా యూజ్ చేసుకోలేక వన్ ఇయర్ లోనే టీమిండియా జట్టుకు దూరమైపోయాడు. ఇప్పుడు ఆస్ట్రేలియన్ మాజీ క్రికెటర్స్ తన కుమారులను సక్సెస్ఫుల్ క్రికెటర్ గా మార్చిన టాప్ త్రీ లెజెండ్స్ ఎవరో తెలుసుకుందాం. Number one, Glenn Maxwell son అయిన గ్లెన్ మ్యాక్స్వెల్. ఇప్పుడున్న ఆస్ట్రేలియా టీంలో టాప్ క్లాస్ ప్లేయర్ లో ఇతనొక్కడు. Number two, Simon Head son అయిన ట్రావిస్ హెడ్. ఆస్ట్రేలియా టీం తరపున తక్కువ కాలంలోనే ఎవరూ సాధించలేని పేరు ట్రావిస్ హెడ్ సాధించాడు భయ్యా. ఇప్పుడున్న ఆస్ట్రేలియా టీం కి ట్రావిస్ హెడ్ ఒక బ్యాక్ బోన్ అని కూడా చెప్పవచ్చు. Number three, Geoff Marsh son అయిన మిచెల్ మార్ష్. మిచెల్ మార్ష్ గురించి మనందరికీ తెలిసిందే, ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రజెంట్ ఆస్ట్రేలియా టీం కి కెప్టెన్ గా చేస్తున్నాడు. మరిన్ని ఇలాంటి న్యూ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.